తపస్సు చేసుకుంటున్న వశిష్ఠ మహర్షికి ఒక సందేహం వచ్చింది. వెంటనే చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్లి gayatri తత్వాన్ని తెలపమని వేడుకోగా బ్రహ్మగారు ఇలా చెప్పారు. నా స్మరణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమవుతున్నదో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే gayatri నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో gayatri, gayatri తో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తితమవుతాయని అని బ్రహ్మగారు వశిష్ఠ మహర్షికి తెలియజేశారు. gayatri యే బ్రహ్మమని పరమశివుడు బ్రహ్మానందంలో తన డమరుకం చేసిన 24 ధ్వనులే శ్రీ gayatri మంత్రంలోని 24 అక్షరాలు. ఈ 24 అక్షరాలే 24 దైవిక శక్తులకు ప్రతీకలు. వీటిలో 12 వైదిక మార్గాలు కాగా 12 తాంత్రిక మార్గాలు. ఆ 24 శక్తులు సర్వవేళలు కాపాడతాయి అని బ్రహ్మ వశిష్ఠ మహర్షికి ఉన్న సందేహాన్ని నివృత్తి చేసి తెలియపరిచారు.
gayatri mantra విశిష్టత